Nirav Modi దేశంలో పరిచయం అక్కర్లేని పేరు. ఒక్క స్కామ్తో దేశవ్యాప్తంగా మారుమోగింది ఈ పేరు. మన దేశంలో బ్యాంకులకు 14,000 కోట్ల మేరకు బురిడి కట్టించి ఆపై ఎంచక్కా ఎవరికీ దొరకకుండా దేశం విడిచి పారిపోయాడు ఈ ఘనుడు. అక్కడి నుంచి నీరవ్ మోడీ గురించి వెతకని దేశం లేదు. అయినా అయ్యగారి జాడ మాత్రం దొరకలేదు. మరి ఇంతకీ నీరవ్ మోడీ ఎక్కడున్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు?
10,000 కోట్లకు బ్యాంకుల్ని ముంచేసిన నీరవ్ మోడీ, అప్పు తీసుకుని ఎగ్గొట్టి పారిపోయిన విజయ్ మాల్యా, ఐపీఎల్లో ఫెరా ఫెమా చట్టాలు ఉల్లంఘించిన లలిత్ మోడీ, జతిన్ మెహతా, మెహుల్ చోక్సీ, దీపక్ తల్వార్, సంజయ్ భండారి విదేశాల్లో ఉన్న ఘరానా దొంగల్ని రప్పించలేమా? ఈ వ్యక్తిని గుర్తుపట్టారా?
An extradition
పాపం గడ్డం పెంచేసుకుని ఏదో ఆఫీసుకు లేటైతే పిలుస్తున్నా పలక్కుండా వెళ్ళిపోతున్నట్లున్నాడు.
application. Just not believe that to be the case.
ఇతనెవరో చిరుద్యోగి అనుకుంటున్నారా?
I can't comment.
అయితే సరిగ్గా చూడండి, ఇతనెవరో మీకే తెలుస్తుంది.
How long do you intend to stay? Is he a friend of yours?
అవును, మీరు అనుకుంటోంది నిజమే, ఇతను అతనే, Nirav Modi.
Is he associate? Can't comment.
మన దేశంలో బ్యాంకులకు 14,000 కోట్ల రూపాయల మేర కుచ్చుటోపీలు పెట్టిన గనుడు.
Believe you're still trading in diamonds under the name.
ఏడాది కిందట ఇండియాలో హఠాత్తుగా కనిపించకుండా పోయిన నీరవ్ మోడీ ఆచూకీ కనిపెట్టేందుకు మన దర్యాప్తు సంస్థలు చాలా తీవ్రంగా శ్రమించాయి. ఈడీ, సిబిఐ వంటి సంస్థలు పెద్ద పెద్ద బృందాలను కూడా పెట్టి ఆయన గారి కోసం వెతుకులాడాయి. నీరవ్ మోడీ దేశం దాటిపోకుండా లుకౌట్ నోటీసులు ఇచ్చాయి, రెడ్ కార్నర్లు జారీ చేశాయి, ఆయన పాస్పోర్ట్ కూడా సీజ్ చేశాయి. అయినా సరే అయ్యవారు ఎంచక్కా దేశం వదిలి పారిపోయారు.
Still trading in diamonds under the name. Is that right?
ఆ దేశం ఈ దేశం తిరుగుతూ ఖండాలు దాటి ఎక్కడెక్కడో ఉండి తీరిగ్గా ఇప్పుడిలా లండన్ వచ్చి సెటిల్ అయ్యాడు.
Can't
అవును, మీరు విన్నది ఇప్పుడు చూస్తున్నది నిజమే. పంజాబ్ నేషనల్ బ్యాంక్ సహా దేశంలో ఉన్న పలు ప్రముఖ బ్యాంకులను 14,000 కోట్ల రూపాయలకు మోసం చేసిన నీరవ్ మోడీ లండన్లో తిరుగుతున్నాడు. ఇదేదో చాటుమాటుగా ఎవరికీ కనిపించకుండా గడ్డాలు మీసాలు పెంచేసి దాక్కుని తిరగటం కాదు, ఏకంగా అక్కడే సెటిల్ అయిపోయాడు. ఎంచక్కా లండన్లో ఓ ట్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దెకు తీసుకుని అక్కడికి దగ్గరలోనే మరో కొత్త నగల దుకాణం తెరిచేసి రోజూ ఇంటి నుంచి షాపుకు నడుచుకుంటూ వెళ్లి దర్జాగా వ్యాపారాలు చేసుకుంటున్నాడు. ఇంతకీ ఎవరికీ కనిపించకుండా పోయిన ఈ నీరవ్ మోడీ ఎవరికి చిక్కాడో తెలుసా?
just extradition application.
సిబిఐకో ఈడీ అధికారులకో అనుకుంటే తప్పులో కాలేసినట్లే.
Just not believe that to be the case.
ఎందుకంటే నీరవ్ మోడీ ఇలా కంటపడింది ఓ జర్నలిస్ట్కి.
I can't I don't.
లండన్లోని వెస్ట్ ఎండ్ వీధిలో స్వేచ్ఛగా తిరుగుతున్న నీరవ్ మోడీని British news paper the Telegraph journalist గుర్తించాడు. నీరవ్ మోడీని గుర్తించిన వెంటనే వీడియో తీస్తూ అతనిపై ప్రశ్నల వర్షం కురిపించాడు.
A lot of money.
Journalist అడిగిన ప్రతి ప్రశ్నకు నీరవ్ మోడీ నో కామెంట్ అంటూ సమాధానమిస్తూ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అయినా సరే ఆ జర్నలిస్ట్ నీరవ్ మీద ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉన్నాడు.
అసలు మీరు ఇక్కడ ఎందుకున్నారు, ఏం చేస్తున్నారు, ఇలా వరుస పెట్టి అడుగుతుంటే ఏం చెయ్యాలో తెలియక ఎదురుగా వచ్చిన ఓ క్యాబ్ను ఆపే ప్రయత్నం చేశాడు. కానీ ఆ క్యాబ్ డ్రైవర్ నీరవ్ మోడీని కారులో ఎక్కించుకోలేదు. ఇంతలోనే మరో క్యాబ్ డ్రైవర్ను ఆపి అందులో ఎక్కి నీరవ్ మోడీ తుర్రుమన్నాడు. తనను జర్నలిస్టు గుర్తించగానే కంగుతిన్న నీరవ్ మోడీ ఏం చెయ్యాలో ఎలా తప్పించుకోవాలో తెలియక ఏమీ మాట్లాడకుండానే తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ప్రతి ప్రశ్నకు నో కామెంట్ అంటూ తప్పించుకున్నాడు. మొత్తానికి నీరవ్ మోడీ లండన్లో హాయిగా ఉన్న వీడియోను టెలిగ్రాఫ్ సంస్థ విడుదల చేసింది. ఇలా నీరవ్ మోడీ ఏం చెప్పకుండా వెళ్లిపోయినా వదిలిపెట్టలేదు. తీగలాగి డొంకంతా కదిపింది. నీరవ్ మోడీ లండన్లో ఎక్కడ ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడో కూడా ఆరాలు తీసింది. నీరవ్ మోడీ గడ్డం చూసి అతనేదో కష్టాల్లో ఉన్నాడనుకుంటే మనం అప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఈ వీడియో తీసేటప్పుడు నీరవ్ మోడీ వేసుకున్న లెదర్ జాకెట్ విలువ మన కరెన్సీలో 9 లక్షలకు పైమాటే ఉంటుంది. లండన్లో ప్రఖ్యాత బ్రాండ్ ఆస్ట్రిచ్ కంపెనీకి చెందిన ఈ జాకెట్ విలువ అక్కడ 10,000 పౌండ్లకు పైగానే ఉంటుంది. ఇలాంటివి చాలా తక్కువ మంది మాత్రమే కొనుగోలు చేయగలరు. ఈ జాకెట్ విలువ అన్ని లక్షలుంటుందని మనకు తెలియకపోవచ్చు. కానీ లండన్లో ఉన్న టెలిగ్రాఫ్ జర్నలిస్టుకు తెలుసు కాబట్టి వెంటనే అడిగేశాడు. భారత్లో మీపై వస్తున్న ఆరోపణలకు ఏం సమాధానం చెబుతావని అడిగారు. అయినా దానికి నీరవ్ నో కామెంట్ అంటూ వెళ్ళిపోయాడు. అవును, లండన్ లాంటి దేశాల్లో కోటీశ్వరులు మాత్రమే అలాంటి ఖరీదైన బ్రాండ్ జాకెట్స్ వేసుకుంటారు. అదొకటే కాదు, లండన్లో బిలియనీర్లు మాత్రమే నివాసం ఉండే ప్రాంతంలోనే నీరవ్ మోడీ కూడా సెటిల్ అయ్యాడు. లండన్ సెంటర్ పాయింట్లో ఉన్న టవర్ బ్లాక్లో ఓ ట్రిపుల్ బెడ్రూమ్ ఇంటిలో అయ్యవారు హాయిగా కాలం గడుపుతున్నారు. ఈ ఇంటికి నెలకు చెల్లిస్తున్న అద్దెంతో తెలిస్తే నీరవ్ మోడీ ఎన్ని కష్టాల్లో ఉన్నాడో అర్థమవుతుంది. నీరవ్ మోడీ ఉంటున్న ఇంటికి అక్షరాల నెలకు 15 లక్షలకు పైగా అద్దె కడుతున్నాడు. అవును మరి, ఇక్కడ బ్యాంకులకు టోపీ పెట్టి ఎత్తుకెళ్లిన డబ్బంతా అక్కడ జల్సాలకు వాడుకుంటున్నాడు ఈ ఘనుడు. లండన్లో నీరవ్ మోడీ జల్సాలు చూసి భారతీయులు మండిపడుతున్నారు. మన దేశంలో ప్రజల సొమ్ము దోచేసి లండన్లో ఎంచక్కా లక్షల రూపాయలు బట్టలేసుకొని అక్కడే తన వజ్రాల వ్యాపారం చక్కగా చేసుకుంటున్నాడని తెలిసి నెటిజన్లు మండిపడుతున్నారు. లండన్లో తాను ఉంటున్న ఇంటికి దగ్గరలోనే ఉన్న సోహో అనే మార్కెట్లో నీరవ్ మోడీ తన కొత్త వజ్రాల షాపు తెరిచి వ్యాపారం కూడా చేసుకుంటున్నాడు. అంటే ఇక్కడ వేల కోట్లు దోచేసి పారిపోయిన దొంగ ఆ డబ్బుతో హాయిగా లండన్లో సెటిల్ అయిపోయాడన్నమాట.
Welcome back. బ్యాంకులకు వేల కోట్లు టోపీ పెట్టి దేశం దాటిపోయిన దొంగలంతా ఎక్కడున్నారు అన్న ప్రశ్న ఇప్పటిది కాదు. అప్పుడెప్పుడో ఇలాగే తీరం దాటిన విజయ్ మాల్యా మొదలుకొని ఇప్పటి నీరవ్ మోడీ వరకు అందరి కేర్ ఆఫ్ అడ్రస్ ఒక్కటే, లండన్. వాళ్ళెక్కడున్నారో తెలుసు, అక్కడ ఏం చేస్తున్నారో తెలుసు. అయినా వాళ్ళను ఎందుకు మన అధికారులు టచ్ చేయలేక?
నీరవ్ మోడీని లండన్లో ఓ జర్నలిస్ట్ కనిపెట్టడం దేశంలో రాజకీయ దుమారం రేపుతోంది. ఒక జర్నలిస్ట్కి సాధ్యమైన పని భారత ప్రధానికి, దర్యాప్తు సంస్థలకు ఎందుకు సాధ్యం కాలేదని కాంగ్రెస్ దుమ్మెత్తిపోసింది.
అసలు మోడీ ఎవరిని కాపాడాలని ప్రయత్నిస్తున్నారంటూ ఆయనపై విమర్శల వర్షం కురిపిస్తోంది కాంగ్రెస్. nirav modi పారిపోవడానికి సహకరించిందెవరో తేలాలంటూ కాంగ్రెస్ తన అధికారిక ట్విట్టర్ అకౌంట్ ద్వారా దుమ్మెత్తిపోస్తోంది. ఇక కాంగ్రెస్ సీనియర్ నేత రణదీప్ సుర్జేవాలా దీనిపై స్పందిస్తూ 23,000 కోట్లు లూటీ చేసిన nirav modi ఏ చిన్న సమస్య లేకుండా దేశం వదిలి పారిపోయారు. ఆయన ప్రధాని మోదీతో ఫోటోలు కూడా దిగారు. అంతేకాదు, ఇప్పుడు లండన్లో విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు అంటూ ట్వీట్ చేశారు. ఇలా nirav modi లండన్లో ఉన్నట్లు తెలియగానే కేంద్రంపై విపక్షాలు విమర్శలు గుప్పించాయి. ఒక జర్నలిస్టుకు సాధ్యమైన పని ఒక ప్రధానికి, దేశ ప్రభుత్వానికి ఎందుకు సాధ్యం కాలేదంటూ విమర్శలు చేశారు. nirav modi లండన్లో ఉన్నట్టు తెలియడంతో వెంటనే ఈడీ స్పందించింది. నీరవ్ మోడీని భారత్కు అప్పగించాలంటూ తాము ఇప్పటికే యూకేకు విజ్ఞప్తి చేశామని, దీనిపై న్యాయ ప్రక్రియ మొదలుపెట్టేందుకు యూకే హోమ్ సెక్రటరీ ఈ విషయాన్ని అక్కడి కోర్టు దృష్టికి తీసుకువెళ్లారని ఈడీ వెల్లడించింది. ఈ మేరకు UK home secretary Sajid Javid తమకు అధికారిక సమాచారం ఇచ్చారని కూడా ఈడీ వర్గాలు వెల్లడించాయి. ఆ ప్రక్రియలన్నీ పూర్తయితే త్వరలోనే nirav modi కూడా విజయ్ మాల్యా మాదిరిగా లండన్లో కోర్టుకు హాజరై విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈడీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఇన్నాళ్లు బెనిఫిట్ ఆఫ్ డౌట్ కిందనే లండన్లో nirav modi ఉన్నట్లు అనుమానించారు. కానీ ఇప్పుడు nirav modi అక్కడే ఉన్నట్లు తెలియడంతో త్వరలోనే ఈడీ, సిబిఐ అధికారుల బృందం ఒకటి బ్రిటన్ వెళ్లబోతోంది. గతంలో విజయ్ మాల్యా కేసులో మాదిరిగానే నీరవ్ మోడీకి వ్యతిరేకంగా ఉన్న ఆధారాలు, ఆయన ఆర్థిక నేరాలకు సంబంధించిన అంశాలను కూడా అక్కడి న్యాయవాదులకు అందించబోతున్నట్లు తెలిపారు. nirav modi లండన్లో ఉన్నట్లుగా భారత విదేశాంగ శాఖ ముందుగానే గుర్తించినట్లు చెప్పుకొస్తోంది. ఆయన్ను భారత్కు అప్పగించే కేసుకు సంబంధించి 2 రోజుల క్రితం యూకే మంత్రిత్వ శాఖ లండన్లోని వెస్ట్ మినిస్టర్ కోర్టుకు ప్రమాణపత్రం దాఖలు చేసినట్టు చెప్పుకొస్తోంది. ఈ కేసు విచారణ జరిపితే nirav modi మీద వారెంట్ జారీ చేసే అవకాశాలున్నాయి. నిజానికి ఈ ప్రక్రియ గతేడాది సెప్టెంబర్ నుంచి కొనసాగుతోంది. సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ పెట్టిన కేసులు, అంతర్జాతీయంగా ఆర్థిక నేరాలకు పాల్పడ్డ కేసులు నీరవ్ మోడీపై పెట్టారు. ప్రస్తుతానికి నీరవ్ మోడీపై సిబిఐ 120B నేరపూరిత కుట్ర, రెడ్ విత్ 420 కుట్ర, 13(2), 13(1)(d) సెక్షన్ల కింద కేసులు నమోదు చేసింది. లండన్లో విదేశీయులు వ్యాపారాలు చేయాలంటే అక్కడ అధికారిక అనుమతులు తప్పనిసరిగా ఉండాలి. కానీ ఇలా విదేశాల్లో కేసులు ఎదుర్కొంటున్న వారికి ఆ అనుమతులు అంత సులువుగా దక్కవు. అయినా సరే nirav modi అక్కడ ఎలా వ్యాపారం చేసుకుంటున్నారన్నది కూడా అనుమానమే. నిజానికి నీరవ్ మోడీకి లండన్లో అత్యంత ఖరీదైన బాండ్ స్ట్రీట్లో గతంలోనే ఓ వజ్రాల షోరూం ఉంది. కానీ గతంలో వచ్చిన ఆరోపణల నేపథ్యంలో దాన్ని మూసివేశారు. కానీ ఇప్పుడు మరోచోట nirav modi ఎలా వజ్రాల వ్యాపారం చేసుకోవడానికి అనుమతులు దక్కించుకున్నారన్నది మరో అనుమానం.
ఇక్కడ బ్యాంకుల్ని మోసం చేసినట్టే అక్కడ అధికారిక సంస్థల్ని కూడా బురుడి కొట్టించారన్న అనుమానాలు వినిపిస్తున్నాయి. ఒక్క నీరవ్ మోడీయే కాదు, ఇలా ఇక్కడ బ్యాంకుల్ని వేల కోట్లకు ముంచేసి లండన్లో ఎంచక్కా ఎంజాయ్ చేస్తున్న ఘరానా దొంగలు చాలామందే ఉన్నారు. వారిలో ముందుగా చెప్పుకోవాల్సింది విజయ్ మాల్యా గురించే. ఇక్కడి బ్యాంకులను వేల కోట్లకు ముంచేసి దర్జాగా ఎంపీ హోదాలో విదేశాలకు పారిపోయిన మాల్యా లండన్లో రాజభోగాలు అనుభవిస్తున్నాడు. ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్నాడు, క్రికెట్ మ్యాచ్లకు వెళుతున్నాడు, అమ్మాయిలతో షికార్లు కొడుతున్నాడు. కానీ అతన్ని పట్టుకోవటం మాత్రం మన అధికారులకు సాధ్యం కాదు. కనీసం వెనక్కు రప్పించడం మాట అటుంచితే లండన్లో విజయ్ మాల్యా అడ్రస్ సహా అన్నీ తెలిసినా అతన్ని టచ్ చేయడానికి కూడా మన అధికారులకు సాధ్యం కావటం లేదు. ఎందుకంటే మాల్యా గారు పక్కా ప్లాన్డ్గానే అన్నీ చేశారు. బ్యాంకుల్ని ముంచేయడం దగ్గర నుంచి ఇప్పుడు లండన్లో సెటిల్ అవ్వడం వరకు ఆయన ప్లాన్ చాలా పెద్దది. మాల్యాకు ఆస్తులే కాదు, అంతకు మించిన క్రిమినల్ బ్రెయిన్ కూడా ఉంది. దాంతోనే బ్యాంకుల్ని బురిడీ కొట్టించాడు. తన దగ్గర లక్షల కోట్ల ఆస్తులున్నా తాను మాత్రం కొత్త కంపెనీ పెట్టాలంటే బ్యాంకుల నుంచే అప్పులు తీసుకున్నాడు. ఆ సొమ్మంతా మింగేసి ఇప్పుడు ఇలా లండన్లో సెటిల్ అయిపోయాడు. మాల్యా ఇలా లండన్లో పబ్లిక్గా మ్యాచ్లు చూస్తున్నా, అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నా అతన్ని భారత్కు రప్పించడానికి మాత్రం మన అధికారులకు ఇరు దేశాల మధ్య దౌత్య చట్టాలు అడ్డొస్తున్నాయి. న్యాయపరంగా మాల్యాను వెనక్కు రప్పించడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవన్నీ వృధా అవుతున్నాయి. ఇప్పటి వరకు మాల్యాను అరెస్టు చేశారంటూ వార్తలు రావటం, కాసేపటికే లండన్లోని వెస్ట్ మినిస్టర్ కోర్టు ఆయనకు బెయిల్ ఇవ్వటం, వచ్చిన కారులోనే నవ్వుకుంటూ మాల్యా వెళ్లిపోవటం కామన్ అయిపోయింది. అక్కడి నుంచి మాల్యా మీద లండన్ కోర్టుల్లో కేసు కంటిన్యూ అవుతూనే ఉంది. ఇలా ఎన్నిసార్లు అతన్ని అరెస్టు చేసినా ఇండియా మాత్రం తీసుకెళ్లలేరన్నది మాల్యాకు తెలియంది కాదు. అందుకే ఆయనంత ధీమాగా ఉన్నాడు. ఇండియన్ కోర్టులే కాదు, లండన్ కోర్టులు కూడా తననేమీ చెయ్యలేవని ఆయనకు తెలుసు. ఎందుకంటే అన్ని చట్టాలు వాటిల్లో లొసుగులు తెలుసు కాబట్టే ఇంత దర్జాగా ఇండియన్ బ్యాంకులను ముంచేసి తిరుగుతున్నాడు ఈ ఘరానా దొంగ మాల్యా. అప్పుడు మాల్యా, ఇప్పుడు nirav modi ఇద్దరూ యూరోప్ దేశాలకే వెళ్లిపోయారు. నిజానికి వీళ్ళిద్దరూ తమ మీద సిబిఐ కేసులున్నా, ఈడీ దర్యాప్తు చేస్తున్నా ఇంత దర్జాగా దేశం వదిలి పారిపోయారంటే మన దేశంలో వ్యవస్థల్లో ఉన్న లోపాలు ఏ స్థాయిలో వాళ్లకు సహకరించాయో అర్థం చేసుకోవచ్చు. ఇది ఈ ఇద్దరు ఘరానా దోపిడీ దొంగల కథే కాదు, వీళ్ళిద్దరూ దోచేసింది బ్యాంకుల్ని. అంటే బ్యాంకుల్లో ఉన్న జనం సొమ్మును. పోయేది జనం సొమ్ము కాబట్టి బ్యాంకు అధికారులు వాళ్లకు లోపాయికారిగా సహకరిస్తున్నట్లే. ఇద్దరూ పలుకుబడి ఉన్న వ్యక్తులే కాబట్టి చట్టం కూడా వాళ్లకు చుట్టంగానే వ్యవహరిస్తోంది. వాళ్ల మీద లుకౌట్ నోటీసులు వారం తర్వాత జారీ అవుతాయనగా ముందే వాళ్లకు విషయం చేరిపోతుంది. దీంతో ఇక్కడ తమ సామాన్లతో పాటు సామ్రాజ్యాన్ని కూడా సర్దేసుకుని జాగ్రత్తగా విదేశాలు దాటి వెళ్లే వరకు ఎవ్వరూ పట్టుకోరు, కనీసం అడ్డుకోరు కూడా. ఇటు మాల్యా కానీ అటు nirav modi కానీ ఇద్దరూ బ్యాంకర్లు, దర్యాప్తు అధికారులు, రాజకీయ నాయకుల సహాయం లేకుండా ఇలా కేసులవ్వడానికి ముందే విదేశాలకు పారిపోయారంటే దాని అర్థమేమిటి? ఇవన్నీ మనం అనుకోవడానికే తప్ప వాళ్ళిద్దరినీ టచ్ చేయటం కూడా మన అధికారులకు కష్టమే.
ఒక్క నీరవ్ మోడీ, విజయ్ మాల్యాలే కాదు, లలిత్ మోడీ, దీపక్ తల్వార్, జతిన్ మెహతా ఇలా మన దేశాన్ని వేల కోట్లకు దోచేసిన ఈ ఘరానా దొంగల బ్యాచ్ అంతా లండన్లోనే సెటిల్ అయిపోతోంది. వాళ్ళంతలా లండన్లో సెటిల్ అవ్వడానికి కారణమేమిటి? మరి ఈ దొంగలంతా ఎక్కడున్నారో తెలిసినా, వాళ్ళంతా ఇంత పబ్లిక్గా తిరుగుతున్నా మనం ఏమీ చేయలేమా? వాళ్ళను మన దేశానికి
nirav modi, విజయ్ మాల్యా ఈ ఇద్దరు బ్యాంకుల్ని ముంచేసి తీరిగ్గా దేశం దాటి పారిపోయారు. నీరవ్ మోడీ మేనమామ మెహుల్ చోక్సీ కూడా ఇదే రూట్లో ఇప్పుడు గాయబైపోయాడు. సి గ్రేడ్ వజ్రాల్ని ఏ గ్రేడ్ వజ్రాలుగా అమ్మి వేల కోట్లు వెనకేసుకున్నాడు. అంతేకాదు, బ్యాంకులకు కుచ్చుటోపి పెట్టిన నీరవ్ మోడీ చేసిన మోసాలకు వ్యూహకర్త, పితామహుడు మెహుల్ చోక్సీయే అని చాలామంది అభిప్రాయం. ఇప్పుడు చోక్సీ కూడా లండన్లోనే ఉండొచ్చన్న అనుమానాలున్నాయి. మరి ఆయన కూడా అక్కడే దొరికితే మన ఇంటి దొంగలందరికీ లండన్ కేర్ ఆఫ్ అడ్రస్ అని అర్థమవుతుంది. ఈ ముగ్గురు వ్యూహాత్మకంగా యూరప్ దేశాలకే వెళ్లారు. వీళ్లే కాదు, ఇలాంటి ఆర్థిక మోసాలతో భారత్ను, మన దేశ సంపదను సర్వనాశనం చేసి వేల కోట్లు దోచేసిన ఎందరో ఘరానా దొంగలు కూడా యూరప్ దేశాల్లోనే తలదాచుకుంటున్నారు. నిజానికి వాళ్ళు అక్కడ విదేశాల్లో దాక్కున్నారు అనడం కన్నా ఎంజాయ్ చేస్తున్నారు అనడమే బెటర్. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలిసినా, వాళ్ళ అడ్రస్ కూడా ఉన్నా మన అధికారులు వాళ్లను వెనక్కు తీసుకురాలేకపోతున్నారు. మాల్యా, నీరవ్లు నేరుగా బ్యాంకుల్ని దోచేస్తే ఆటల్ని అడ్డుపెట్టుకుని దేశంలో వేల కోట్లు దోచేసిన ఘరానా దొంగ లలిత్ మోడీ. ఇండియాలో క్రికెట్ ఫీవర్ని క్యాష్ చేసుకున్న బడా చోర్ వీడు. ఐపీఎల్ సాక్షిగా వేల కోట్ల రూపాయల బ్లాక్ మనీ లావాదేవీలు చేశాడు. భారతీయ చట్టాల్ని ఉల్లంఘించాడు. ఫెరా, ఫెమా వంటి చట్టాలను కూడా తుంగలో తొక్కి వేల కోట్ల రూపాయలు దేశం దాటించాడు. తన ఫ్రాంచైజీలలో రాజకీయ నాయకులకు భాగస్వామ్యం పంచి యథేచ్ఛగా వేల కోట్లు దోచేసుకున్నాడు. 3000 కోట్ల రూపాయలకు పైగా ఉల్లంఘనలు జరిగినట్లు సిబిఐ, ఈడీలు కేసులు నమోదు చేశాయి. దీంతో ప్రమాదం గ్రహించి తన కుటుంబ సభ్యుల భద్రతకు ముప్పు ఉందంటూ హుటాహుటిన ఇంగ్లాండ్ పారిపోయాడు. ఆ తర్వాత అయ్యగారి దోపిడీ గురించి ప్రపంచానికి తెలిసింది. దీంతో కేంద్రం ఆయన పాస్పోర్ట్ను రద్దు చేసింది. అయినా సరే కేంద్ర పెద్దలను మభ్యపెట్టి ట్రావెల్ డాక్యుమెంట్లు సంపాదించి పోర్చుగల్ కూడా వెళ్ళొచ్చాడని అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. అంటే లలిత్ మోడీ ఇంగ్లాండ్లో ఉన్న అతనికి పాస్పోర్ట్ రద్దయినా ఆయన మాత్రం నచ్చిన దేశానికి నచ్చినప్పుడు వెళ్ళి వస్తున్నాడు. మరి ఈ లెక్కన లలిత్ మోడీ పారిపోయినట్లా, లేక ఇంగ్లాండ్లో హాయిగా సెటిల్ అయి ఎంజాయ్ చేస్తున్నట్లా? ఒక లలిత్ మోడీయే కాదు, ఈ ఘరానా దొంగల జాబితా చాలా పెద్దదే ఉంది. ఇందులో మరో దొంగ పేరు దీపక్ తల్వార్. చూడ్డానికి పెద్ద మనిషిలా కనిపిస్తున్న దీపక్ తల్వార్ ఆర్థిక మోసాల్లో ఆరితేరినవాడు. చాలా కార్పొరేట్ కంపెనీలకు సలహాదారుడిగా పనిచేసిన దీపక్ కంపెనీల పన్ను చెల్లింపుల ఎగవేయడంలో దిట్ట.
వర్జిన్ ఐలాండ్, మారిషస్ వంటి ట్యాక్స్ హెవెన్ల నుంచి లావాదేవీలను జరిపి భారీగా దేశానికి రావలసిన ఆదాయాన్ని దారి మళ్లించాడు. విదేశాల్లో పెద్ద పెద్ద విమానయాన సంస్థలతో కలిసి వారి ఆదాయాల్ని ట్రస్ట్లకు పంపించి పన్నులు ఎగ్గొట్టి తిరిగి సంస్థలకే అప్పగించటంలో మనోడికి మించినోడు లేడు. కేవలం దీపక్, అతని కుటుంబ సభ్యుల ఖాతాల్లోనే వందల కోట్ల లావాదేవీలు నమోదయ్యాయంటే అయ్యోరు ఎంత పెద్ద ఘరానా దొంగో అర్థమవుతుంది. ఈడీ, IT శాఖలు తనపై కన్నేశాయని తెలియగానే ఫ్యామిలీతో కలిసి విదేశాలకు చెక్కేశాడు. మొదట్లో షాపింగ్కి అంటూ యుఏఈ చెక్కేసిన దీపక్ ఇప్పుడు లండన్లోనే సెటిల్ అయినట్లు సమాచారం. ఇక ఈ మోసగాడి పేరు సంజయ్ భండారీ. ఆయుధ వ్యాపార రంగంలో అత్యంత వివాదాస్పదుడు. దేశంలో రక్షణ రంగంలో పై స్థాయిలో ఉన్న పరిచయాలతో వేల కోట్లకు మోసాలు చేశాడు. 2 ఏళ్ల కిందట సంజయ్ ఇంట్లో సోదాలు జరిపినప్పుడు దేశ రక్షణ రంగానికి చెందిన ఎన్నో రహస్య పత్రాలు ఆయన బెడ్రూంలో దొరికాయి. ఆయుధాల అమ్మకాల్లో భారీగా పన్నులు ఎగవేయడంతో సంజయ్ దిట్ట. ఇలా దేశానికి రావాల్సిన IT ఆదాయాన్ని విదేశాలకు దారి మళ్లించాడు. భారత్ బయట వందల కోట్ల ఆస్తులు సమకూర్చుకున్నాడు. ఆయన మీద కేసు నమోదైందని తెలియగానే అత్యంత చాకచక్యంగా హాలిడే టూర్ అని చెప్పి ఫ్యామిలీతో నేపాల్ వెళ్లి అక్కడి నుంచి విదేశాలకు చెక్కేశాడు. వీళ్లంతా విదేశాలకు పారిపోతున్నారని మన అధికారులకు తెలిసినా ఎవ్వరూ అడ్డుకోరు. పైపెచ్చు ముందే వాళ్లకు ఉప్పందించే వాళ్ళు చాలామందే ఉన్నారన్నది బహిరంగ సత్యం. లేకపోతే అమెరికా, యూరప్ వంటి అగ్రరాజ్యాల్లో ఇలాంటి భారీ ఆర్థిక మోసాలకు పాల్పడ్డ వ్యక్తులు వదిలిపోవటం అసాధ్యం. నిజానికి ఇలాంటి నేరగాళ్లు ఆ దేశంలో ఏ కలుగులో ఉన్నా వాణ్ణి వెతికి పట్టుకుంటారు. కానీ మన దేశంలో మాత్రం వేల కోట్లు దోచేసిన ఘరానా దొంగలు విదేశాలకు పారిపోతుంటే మాత్రం అడ్డుకునే వ్యవస్థే లేదు. పారిపోతున్నప్పుడే కాదు, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో అడ్రస్సులతో సహా తెలిసినా పట్టుకు వచ్చే దిక్కే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మాల్యాకు వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలు సమర్పించడంలో కూడా మన అధికారులు ఫెయిల్ అయ్యారు. సరైన సాక్ష్యాలు ఇవ్వకుంటే మాల్యా కేసులో తుది తీర్పు ఇచ్చేస్తామని అక్కడి కోర్టులు గతంలోనే ప్రకటించాయి. మాల్యాకు వ్యతిరేకంగా ఎన్ని సాక్ష్యాలు ప్రవేశపెట్టినా అవేమీ వర్కౌట్ కావడం లేదు. ఇప్పుడు nirav modi అక్కడే ఉన్నట్లు తెలిసినా, అక్కడ అక్రమంగా వ్యాపారాలు చేస్తున్నట్లు తెలిసినా మనం మాత్రం ఏమీ చెయ్యలేం. వాళ్ళు మన బ్యాంకులకు కలిగించిన నష్టాన్ని పూడ్చుకోవడానికి ఆ భారాన్ని సామాన్యుల నెత్తిన ఛార్జీల పేరుతో వేస్తున్నాయి. ఇక వాళ్ళు కొట్టిన దెబ్బలకు మన ఆర్థిక వ్యవస్థ నానాటికి కుదేలైపోతోంది. ఇలాంటి ఆర్థిక నేరగాళ్లంతా ఏదో ఓ దేశానికి పారిపోరు. nirav modi, విజయ్ మాల్యా, మెహుల్ చోక్సీ, లలిత్ మోడీ, దీపక్ తల్వార్ వీళ్లంతా యూరప్ దేశాలకే పారిపోయారు. ఎందుకంటే ఒకప్పుడు మనల్ని పాలించిన బ్రిటన్ దేశ విభజన సమయంలో నేరస్తుల మార్పిడి విషయంలో కొన్ని ఒప్పందాలు చేసుకుంది. ఇది బ్రిటిష్ దేశాల్లో చాలా దేశాలకు వర్తిస్తుంది. అంతేకాదు, ఈ దొంగలంతా అక్కడకు వెళ్లి తమను రాజకీయంగా శరణార్థులుగా గుర్తించాలని పిటిషన్లు పెట్టుకున్నారు. దీనికి బ్రిటిష్ ప్రభుత్వం అంగీకరిస్తే వారికి రాజకీయ శరణార్థి హోదా వస్తుంది. ఆ తర్వాత వాళ్లను టచ్ చేయడం కూడా మనకు అసాధ్యమే. ఇలా ఎవరికి పెడితే వాళ్లకు బ్రిటిష్ ప్రభుత్వం ఈ వెసులుబాటు కల్పించదు. కానీ ఇలాంటి దొంగలంతా ముందుగానే లండన్ వంటి దేశాల్లో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేస్తారు. ఆ దేశానికి పన్నులు కడతారు. ఆపై ఇక్కడ దోచేసిన డబ్బుల్నే అక్కడికి తరలించి వ్యాపారాలు పెంచుకొని ఆస్తులు కొంటారు. తమకు అడ్రస్ సృష్టించుకుంటారు. దీంతో ఇలాంటి వ్యాపారులు తమకు రాజకీయ శరణార్థులుగా గుర్తించమని కోరినప్పుడు బ్రిటన్ ప్రభుత్వం వెంటనే వారి పట్ల స్పందిస్తుంది. విజయ్ మాల్యా ఇలాగే అక్కడ సెటిల్ అయిపోయాడు. భారత్ బ్రిటన్ మధ్య ఉన్న దౌత్య ఒప్పందాల ప్రకారం అక్కడ తలదాచుకున్న ఈ ఘరానా దొంగల్ని మన దేశం రప్పించడం దాదాపుగా అసాధ్యం. బలమైన సాక్ష్యాలు లేకపోతే వాళ్ళను ఏమీ చేయలేం. ఇది తెలుసు కాబట్టే వీళ్లంతా లండన్, ఇంగ్లాండ్, యూరప్, స్విట్జర్లాండ్ వంటి బ్రిటన్ దేశాల్లో దాక్కుంటున్నారు. ఇప్పటికే ఇలా నేరాలు చేసిన వాళ్ళు కూడా లండన్లో సెటిల్ అయ్యేలా ముందు జాగ్రత్తగా వ్యాపారాలు చేయటం, పెట్టుబడులు పెట్టడం చేస్తున్నారు. దీంతో వాళ్లకు ఆ దేశ చట్టాలు రక్షణ కల్పిస్తాయి. అంటే వీళ్లలో ఎవరినీ మన అధికారులు ఇండియాకు తీసుకురాలేరు. ఒకవేళ బలమైన సాక్ష్యాలు ఇచ్చి తీసుకొచ్చినా వాళ్ళు దోచుకెళ్లిపోయిన వేల కోట్లు రికవరీ చేయటం మాత్రం అసాధ్యమనే చెప్పాలి. విదేశాల్లో ఎక్కడుందో తెలియని బ్లాక్ మనీ తెస్తామని శపథాలు చేసిన మన పాలకులు విదేశాల్లో ఎక్కడున్నారో తెలిసిన ఈ ఘరానా దొంగల్లో ఒక్కడినైనా వెనక్కు రప్పించి శిక్ష వేస్తే తప్ప ఇలాంటి ఆర్థిక నేరాల్ని అరికట్టడం సాధ్యపడదు.